జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకున్న కొన్ని సంస్కరణలు, ఆయన ఆలోచించిన కొన్ని ఆలోచనలు, వాటిని అమలు తీరు ఏ విధంగా సక్సెస్ఫుల్గా పట్టాలెక్కించారు, ఈ అన్ని విషయాల మీద వివిధ సందర్భాల్లో వివిధ రాష్ట్రాలే కాదు పక్కన దేశాలు కూడా కొన్ని చర్చించుకోవడం మనం చూసాం. వరల్డ్ బ్యాంకు సహకారంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మధ్యవర్తిత్వంతో ఒక ఆఫ్రికన్ కంట్రీ కూడా వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అగ్రిమెంట్ కుదుర్చుకొని ఏ విధంగా ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ అయ్యి ఇక్కడంతా అధ్యయనం చేసుకొని వాళ్ళ దేశంలో కూడా ఇలాగనే ఎగ్జిక్యూట్ చేసి తద్వారా అగ్రికల్చర్ పరంగా ప్రొడక్టివిటీ పెంచుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందాన్ని మనం చూసాం. అండ్ పక్క రాష్ట్రాలు కూడా కొన్ని కొన్ని ఏ విధంగా అమలు చేయడం కోసం ముందుకెళ్తున్నారు అని దిశ ఒక యాప్ దగ్గర నుంచి అయితే ఏముంది, నాడు నేడు స్కూళ్ళ బాగు దగ్గర నుంచి అయితే ఏముంది, అండ్ ప్రకృతి వ్యవసాయంలో అయితే దేశంలోని ఆంధ్రప్రదేశ్ మొదటి ర్యాంకులో ఉంది. అండ్ వాలంటీర్ వ్యవస్థ లాంటిది వేరే రాష్ట్రాలు కూడా ఏర్పాటు చేసుకుంటున్నాయి. కరోనా అప్పుడు కేరళ కూడా ఏర్పాటు చేసుకుంది. ఇవన్నీ మనం చాలా చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు తాజాగా నేషనల్ వైడే కాదు, వరల్డ్ బ్యాంకు సహకారంతో ఒక ఆఫ్రికన్ కంట్రీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంటే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఏడో దగ్గర చర్చ జరుగుతుంది కదా. ఆ చర్చ బంగ్లాదేశ్ను కూడా ఆకర్షించింది. సో బంగ్లాదేశ్ ఒక ప్రతినిధి బృందాన్ని ఆంధ్రప్రదేశ్కు పంపించింది. ప్రకృతి వ్యవసాయంలో వాళ్ళు అవలంబిస్తున్న విధానాలు ఏంటి, ఆహార భద్రత, ఆరోగ్య సంరక్షణ, మహిళా సాధికారత, ఇవన్నీ సాధించే దిశగా. సో అక్కడి ప్రభుత్వం ఏం చేస్తుంది, వాటన్నింటిని అధ్యయనం చేసి ఒక నివేదిక సమర్పించమని చెప్పి బంగ్లాదేశ్ ఆ దేశ ప్రభుత్వమే తాజాగా ఒక ప్రతినిధి బృందాన్ని ఆంధ్రప్రదేశ్కి పంపించింది. ఒక రాష్ట్రంలోకి ఒక దేశం తన ప్రతినిధి బృందాన్ని పంపించింది. వీటన్నింటినీ ఆ ప్రతినిధి బృందం నిన్న ఏలూరు జిల్లాలో కూడా పర్యటించారు. ఈరోజు కూడా వాళ్ళ పర్యటన ఉంది. మా ఓవరాల్గా 4 రోజుల పర్యటన ఏమో. వాళ్ళన్నింటినీ పరిశీలించి క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ప్రజలతో మాట్లాడి, అధికారులతో మాట్లాడి వీటన్నిటి మీద క్రోడీకరించుకొని ఆ దేశ ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వబోతూ ఉన్నారు. సో వీళ్ళు క్షేత్రస్థాయిలో పర్యటించిన తర్వాత కూడా మీడియాతో మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయం కావచ్చు, పిల్లలకు పౌష్టికాహారం అందించడానికి ప్రభుత్వం చేపడుతున్నటువంటి చర్యలు, ఆరోగ్య భద్రత, మహిళా సాధికారత కోసం తీసుకుంటున్న చర్యలు, ఇవన్నీ కూడా చాలా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మా దేశంలో అమలు చేయడం కోసం కూడా ప్రభుత్వానికి నివేదిక ఇస్తాము అని చెప్పి బంగ్లాదేశ్ ప్రతినిధి బృందం కూడా తాజాగా ప్రకటించింది.